తాళ్ళరేవు మండలంలో జీ.వేమవరము, పటవల, లచ్చిపాలెం, ఉప్పొంగల తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీల ఎన్నికలు జరిగాయి. పరిశీలకులుగా మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావులు హాజరయ్యారు. తాళ్ళరేవు మండలంలో జీ.వేమవరం, పటవల, లచ్చిపాలెం, ఉప్పొంగల తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీల ఎన్నికలు జరిగాయి. పరిశీలకులుగా మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద, రాష్ట్ర Settibalija corporation director Tekumudi Lakshmanarao, market committee మాజీ చైర్మన్ ఉంగరాల బూరిబాబు, మోపూరి వెంకటేశ్వరరావు, వాడ్రేవు వీరబాబు, దూలిపూడి బాబీలు హాజరై మాట్లాడారు. అనంతరం ఉప్పంగల గ్రామ కమిటీ అధ్యక్షులుగా గుత్తాల మహాలక్ష్మి, కార్యదర్శిగా పంపన శ్రీనివాస్, లచ్చిపాలెం గ్రామ కమిటీ అధ్యక్షులుగా కొండెపూడి నూకరాజు, కార్యదర్శిగా పంపన రామనారాయణలు ఎంపికయ్యారు.
కూడా మీరు ఆలోచన చేయండి. గ్రామం రిక్వెస్ట్ చేస్తే చంద్రబాబు కూడా వెళ్తాడు. ఏంటి పటవల రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ఈవేళ అంటే మండలాల వారీగా ప్రతి గ్రామం కూడా గ్రామ కమిటీలు, సెక్రటరీలు, దాని అనుబంధ సంస్థలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే పార్టీ ముఖ్యంగా పార్టీ చాలా అవసరం ఈ రాష్ట్రానికి. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఒకటే, గ్రామ స్థాయిలో ఏది ఉందో రాష్ట్ర స్థాయిలో కూడా అదే విధంగా ఈ ప్రజల యొక్క అభిష్టం మేరకే గ్రామ కమిటీ వేయడం జరుగుతుంది. ప్రజలు ఏమి చెప్పినా ప్రజల యొక్క అనుగుణంగానే పార్టీ నడవాలనే ఉద్దేశంతో ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ మన లోకేష్ గారు కానీ వారంతా ప్రయత్నం చేస్తున్నారు. అలాగే పార్టీ కూడా మాది క్రమశిక్షణ గల పార్టీ. మొదటి నుంచి కూడా ఇప్పటి నుంచి ఎనభై మూడులో మన స్వర్గీయ ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ ఆ ఈవేళకి కూడా దాని చంద్రబాబు నాయుడు గారు సంస్కరణల ద్వారా ఈవేళ కూడా బ్రహ్మాండంగా చేసుకొస్తున్నారు. ఆయన ఆశయాలు కూడా ఒకటే, ఇది రాష్ట్రాన్ని మన అమరావతి రాజధాని లేని రాష్ట్రం, ఈ రాష్ట్రం ఇంకా ఏమీ జగన్ గారు ఇప్పుడైతే అన్ని రకాలుగా అందరికీ కూడా చెయ్యాలనే ఉద్దేశంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాలు కూడా గ్రామవారీగా కార్యక్రమం చేసుకున్నారు, మండలాలుగా చేసుకుంటారు, జిల్లాలు కూడా వేసి మళ్ళీ రాష్ట్రాన్ని బాగా బలోపేతం చేసి ఈ రాష్ట్రంలో మంచి సుదీర్ఘమైన రాజకీయం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ పార్టీని పరిచయం చేస్తున్నారు. ఆ విధంగా కూడా ఇవాళ గ్రామ కమిటీలో మన నాయకులు అంతా ఉన్నారు. వాళ్ళు కూడా లచ్చిపాలెంలో కూడా అందరూ కూడా బ్రహ్మాండంగా ఉన్నటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి గ్రామం ఇది. అదే ప్రతి గ్రామంలో కూడా మాకు దన్నున్న గ్రామం, గ్రామ కమిటీలు కూడా చాలా బ్రహ్మాండంగా పటిష్టంగా చేస్తున్నారు. ఏ అవకతవకలు లేకుండా అందరినీ అభిష్టం మేరకు ప్రజలందరినీ సమీకరించి చేయడం కార్యక్రమాలు జరుగుతుంది. ఈవేళ లచ్చిపాలెంలో కూడా వేసాం. ఉదయం కూడా ఇక్కడ ఒకటి గ్రామ కమిటీలు కూడా వేయడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరూ వినోద్ గారు కానీ వీళ్ళందరూ కూడా సమక్షంలో కార్యక్రమం కూడా చేస్తున్నాం. నేను కూడా ఈవేళ ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం కూడా చేస్తానని నేను చెప్తాను.
కలిపి చేయాలి. మరి తప్పనిసరిగా మీరు అందరూ ఏకగ్రీవంగా మనకి ఒక ప్రెసిడెంటు, ఒక వైస్ ప్రెసిడెంటు, ఒక ప్రధాన కార్యదర్శి, ముగ్గురు కార్యనిర్వాహక కార్యదర్శులు, ముగ్గురు కార్యదర్శులు, ఒక కోశాధికారి.
నేనన్నట్టుగా రెడీగా ఉన్నాను.
అందులో ఖచ్చితంగా ఈ పది మందిలో ఒక లేడీ ఖచ్చితంగా ఉండాలండి. అలాగే మెప్మా అనుబంధ సంఘాల్లో ప్రతి దానికి తెలుగు యువత కానివ్వండి, రైతు కానివ్వండి, ఐటీడీపీ కానివ్వండి, మహిళ కానివ్వండి, అన్నిటికీ కూడా మైనార్టీ సెల్ కానివ్వండి, లేదా ఎస్సీ సెల్ కానివ్వండి, ఎస్సీ సెల్ కానివ్వండి, వీటన్నిటికి కూడా ఖచ్చితంగా ఇద్దరు ఉండాలి. ఆ ఇద్దరు సభ్యత్వం తీసుకుని ఉండాలి. మనం వేసినటువంటి కుటుంబ సాధికార సమితి సభ్యుల్లో వాళ్ళ మెంబర్ అయి